రైతు సోదరులకు నా హృదయపూర్వక నమస్కారాలండి. మీరు చూసినటువంటిది ఒంగోలు ఆవండి. అది తక్కువ ధర అండి. ఒంగోలు ఆవు చాలా కుదురు అనమాట.
మాట్లాడు.
కుదురు విషయంలో కానీ డెలివరీ అవ్వడానికి ప్రత్యేకంగా పదిహేను రోజులు పడుతుందండి. ఒంగోలు ఆవు రెండో ఈతండి. ఆవు ఒకసారి సనకుట్టు విధానం కానీ అలాగే కుదురుబాటు కూడా చూసుకోవచ్చండి మీరు సనకుట్టు విధానం కానీ. అలాగే రైతు మీకు పదుల్లో కూడా దువ్వుతాడండి. కుదురు కూడా చాలా మంచి కుదురు రకం కానీ క్వాలిటీ కానీ కానీ దువ్వుతున్నాడు. పొద్దున్న దువ్వునా సరే చంటి కూరలు కూడా వెళ్ళినా మాట్లాడదండి.
సార్ సార్ దువ్వాలా?
మీకు సుడి విషయంలో కానీ క్వాలిటీ విషయంలో కానీ కుదురు విషయంలో కానీ మీరు ఎటువంటి ఇబ్బంది ఏం పడక్కర్లేదండి.
సార్ అలా పైనుంచి.
ఆవు అయితే రెండో ఈతండి, చాలా కుదురుగా ఉంటుందండి. డెలివరీ అవ్వడానికి ప్రత్యేకంగా పదిహేను రోజులు టైం ఉందండి. ఇంకానే డెలివరీ అవ్వడానికి పదిహేను రోజులు టైం ఉంది. ఈ పదిహేను రోజులు కూడా ఇంకా ఏందండి పదిహేను రోజులు పడుతుందండి. అన్ని విధాలా చూసుకొని ఫోన్ చేయొచ్చండి. మీకు క్లియర్గా వీడియో తీసి పెట్టమంటే నా nine triple six eight nine one six double one మా వాట్సాప్ నెంబరు ఫోన్ చేయండి. అది తక్కువ ధరలో ఒంగోలు ఆవు.